నేను 10th class లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
ఈ సంవత్సరం 75% అటెండెన్స్ లేకపోయినా కూడా పర్వాలేదు, రేపు సంవత్సరం మాత్రం ఖచ్చితంగా 75 సంవత్సరాల అటెండెన్స్, రేపు సంవత్సరం మాత్రం ఖచ్చితంగా 75 సంవత్సరాల అటెండెన్స్, రేపు సంవత్సరం మాత్రం ఖచ్చితంగా 75 సంవత్సరాల అటెండెన్స్ ఉండేట్టుగా చర్యలు తీసుకోమని అడుగుతా ఉన్నా.
రూపాయలు నిరుద్యోగ భృతి అన్నా ఇస్తానన్నాడు. 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇంటూ 28 నెలలంటే 64,000, 64,000, 64,000, 64,000 ఇంటూ 1,75,00,000 ఇళ్లకు తానిచ్చిన మాట ఇది.
హాయ్ బంగారం, బాగా చదువుతున్నావా? Very good,
very good.
రిపోర్ట్ల, సర్వే రిపోర్ట్ల ప్రకారం చూస్తే తేలిన నంబర్స్ 27,819 మంది ఫారిన్ రిటర్నీస్ అని తేలారు. సర్వే రిపోర్ట్ల ప్రకారం చూస్తే తేలిన నంబర్స్ 27,819 మంది ఫారిన్ రిటర్నీస్ అని తేలారు.
వేసేసాడు, బాగా వేసేసాడు. డబ్బిస్తే నన్ను వేసేస్తానన్నాడు, వేసేసాడు.
అబ్బో, అదేనండి, ఓటర్ల లిస్టు చూసి నేనే పెద్ద ఎదవనన్నారు.
ఏంటి లెక్కలేస్తున్నా?
నాకంటే పెద్ద ఒకడు కళ్ళజోడు పెట్టుకుని పొలంలో తగిలాడు.
ఆగస్టు 16th నుంచి జనవరి
5వ తారీఖు, 5వ తారీఖు, 5th sir ఇవాళ డేటు.
ఇదే శ్రీశైలంలో ప్లంజుపూలుకు దెబ్బ తగ్గి, ప్లంజుపూలు ఎఫెక్ట్ అయ్యి, ప్లంజుపూలు అంటే దాదాపు ఎన్ని అడుగుల గొయ్యది? 100 అడుగుల పైన గొయ్యి ఏర్పడితే ఆ గొయ్యి రిపేర్ చేయడానికి ఇంతవరకు వీళ్ళకి మనసు రావడంలా.
అబ్బరే నాయన, ఎందుకే రాని లెక్కల కోసం అంత తనలాడుతున్నావు?
1999 నుంచి ఇప్పటికి ఎన్ని రోజులు? 2009 నుంచి ఇప్పటికి ఎన్ని రోజులు? 2009 నుంచి దాదాపు 7 సంవత్సరాలు.
ఓర్ని ఏండ్ల లెక్కల్లో కూడా ఎందుకే తనలాట?
ఏ ఊరి నుంచి వస్తున్నారు?
జమ్మలమడుగు.
రాను పోను ఎంత ఖర్చు అవుద్ది?
రాను పోను 10,000 అవుద్ది.
భోజనాల ఖర్చు ఒక 5 అవుద్ది కదా?
అవుద్ది.
మొత్తం కలిపి 15,000.
ఇక్కడ ఎకరా ఎంత అవుతుందన్నా అని చెప్పి ఇప్పుడే ఇంతియాజ్ అన్నను కలెక్టర్ గారిని అడిగా. సార్ ఎకరా కనీసం అంటే 50 లక్షల రూపాయలు అవుతుంది సార్ ఇక్కడ అన్నారు.
కాదు కాదన్నా, ఎకరా 6 కోట్లు అవుతాను. కాదు కాదన్నా, ఎకరా 6 కోట్లు అవుతాను. కాదు కాదన్నా, ఎకరా 6 కోట్లు అవుతాను.
కాదు కాదు, 50 లక్షలు కాదు, స్క్వేర్ యార్డ్ 5,000.
అండి, నాకేమో ఫుల్గా అంకెలు వచ్చింది చెప్పనా అండి?
చెప్పు.
నాకు ముందేమో బాగా జ్ఞాపకం అండి. ఒకటండి, ఒక తర్వాత అంటే రెండండి, రెండే కదండి. మీరు అలాగుండండి, దగ్గర రాకండి. రెండు తర్వాత మూడేమోనని కొంచెం అనుమానంగా ఉందండి. మూడే కదండి. అమ్మయ్య, నాకు ఎన్ని అంకెలు వచ్చేస్తున్నాయో. మూడు తర్వాత ఎంతనా? నోర్మి, నాకు తెలదేంటి? ఆరేం కాదు, మూడు తర్వాత వెంటనే ఎనిమిదే కదండి మేటారు.